Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమాటో తోట ఇన్ఫర్మేషన్ తెలియచేస్తున్నానండి. అండ్ ఎప్పుడు కూడా ఫార్మర్ అన్న అని చెప్తుంటేనండి, ఈరోజు వచ్చేసి చాలా గర్వంగా ఉంది, ఫార్మర్ అక్క అన్నమాట. సో ఈ అక్క వచ్చేసి చాలా అంటే చాలా మంచిగా పంట పండిస్తున్నారు అని చెప్పొచ్చు, అప్రిషియేట్ చేయొచ్చండి మనందరం కూడా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఈ ఫార్మర్ అక్క నేమ్ వచ్చేసి జయలక్ష్మి అండి. సాహో ఈ వెరైటీ. అండ్ మొక్కలు వచ్చేసి రెండు ఎకరాల్లో టమోటా నాటారనమాట. అండ్ చలికేరి కర్ణాటక అండి ఇది వచ్చేసి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ముప్పై ఏడు రోజుల అప్పుడు తీసిన వీడియో అండ్ అలాగే ఇరవై ఐదు రోజులప్పుడు తీసిన వీడియో, ఈ రెండు వీడియోలు కూడా ఉన్నాయన్నమాట. అండ్ చిన్న చెట్లుగా ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అప్పుడు తీసినటువంటి వీడియోస్ అండి. అండ్ అలాగే పెద్ద చెట్లుగా ఉన్నప్పుడు వచ్చేసి థర్టీ సెవెన్ డేస్ అప్పుడు తీసినటువంటి మొక్కలు వీడియోస్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదండి అక్క ఫార్మర్ ఫార్మింగ్ చేస్తుందన్నమాట చాలా మంచిగా. సో ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షాలు చాలా తక్కువగా పడ్డాయి అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ మొక్కలు పెట్టి ఫోర్త్ అండి, అంటే నాలుగో తేదీ ఎయిత్ మంత్ అంటే ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాటి నాటిన డేట్ అనమాట. అండ్ ఈ రోజుకి వచ్చేసి సారీ ఈ వీడియో అయితే నిన్న వచ్చిందండి, నిన్నటికి థర్టీ సెవెన్ డేస్ అయిందనేసి మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లాంటేషన్ మంచిగానే ఉంది అని చెప్పారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక్కడ ఈ ఏరియాలో వర్షాలు చాలా తక్కువ అనేసి మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Please support my channel and thank you.
తిరిగేం పడినది కదా, పసల పుల్ల కట్టినారు కదా. ఇప్పుడు ఇది ఎట్లా ఏడిస్తే ఇట్లా ముద్ర కింద దాకు
లేదా బలిసి కాయలు కాయలైనా బలిసినట్టు.
గంటలు ప్లస్ ఆడిస్తే.